సరిత ఒకే ఒక్క జడ్పీటీసీ ఇలా గులాబీ జెండా మీద గెలిచి ఉన్న మొత్తం మన కాన్ఫరెన్స్ లో ఉన్న బిడ్డ. మీ అందరి ఆశీర్వాదంతో వేలేరు ప్రజల యొక్క కోరికలను అదే విధంగా గులాబీ జెండాను తాకట్టు పెట్టకుండా ఉన్న ఒకే ఒక్క జడ్పీటీసీ సరిత.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాకుంటే అసలు నేను గెలవనే గెలవా. మీరు నేను ఎప్పుడు పిలిచినా రావాలి, నా మీటింగ్లకు మీరు చెప్పాలి, మీరు చెప్తేనే మీ దగ్గర ఉన్న ధర్మసాగర్ వేలేరా అందరూ కూడా ఓట్ చేస్తారని ఇదే సోషపల్లి వారి నివాసంలో మీటింగ్ పెట్టిండ్రు. మా అందరి చేత ఒప్పించిండ్రు, మాట్లాడించిండ్రు. Party B R S party B form ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు శాసించిండ్రు కనుక మీరు ఖచ్చితంగా కడియం శ్రీహరి గారిని గెలిపించుకురావాలని చెప్పిండ్రు. మేమేం చేసినాం, రాత్రనక పగలనక మా రక్తాన్ని చెమటం చేసి కడియం శ్రీహరి గారిని గెలిపించినాం. కానీ వారు ఏం చేసిండ్రు మనకు చెప్పిండ్రా? మరి మా నియోజకవర్గ రెండు వాళ్ళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మనకి ఎవరికైనా చెప్పిండ్రా? చెప్పగానే రాత్రికి రాత్రే పార్టీ మారిపోయింది. వాళ్ళ బిడ్డకు కేసీఆర్ గారు పిలిచి ఎంపీ టికెట్ ఇచ్చి మన సిట్టింగ్ ఎమ్మెల్యేలు పసునూరు దయాకర్ గారని, ఆరూరి రమేష్ గారని, మన డాక్టర్ రాజేంద్ర గారని, ఇంతమంది గారని నీ బిడ్డకు టికెట్ తెచ్చుకున్నావు. రెండే రోజులు టికెట్ తెచ్చుకున్నావు, వేరే తెచ్చుకున్నావు. రెండే రోజులల్లా మా నియోజక మా ప్రజలందరినీ కూడా మేము ఓటు వేసినాం. ఎందుకు అడుగుతున్నామంటే మేము ఓటు వేసి గెలిపించినాం కనుక తప్పకుండా అడుగుతాం. ఇప్పుడు కాదు, నువ్వు మళ్ళా ఎమ్మెల్యే పదవి పోయేంత వరకు కూడా ఖచ్చితంగా అడుగుతూనే ఉంటావు. నువ్వు పార్టీ మారినావు, పార్టీ మారినావు, పార్టీ మారినావు, మళ్ళీ ఎందుకు పార్టీ మారినావు అని ప్రశ్నిస్తే ఏం చెప్తున్నావు? అభివృద్ధి కోసం అంటున్నావు. ఎవరికి కావాలయ్యా నీ అభివృద్ధి? ఏం కావాలి గన్పూర్కి? గన్పూర్ అభివృద్ధి కాలేదా? గన్పూర్ అభివృద్ధి కాలేదా? ఇదివరకు గన్పూర్ నియోజకవర్గం అనేది కంప్లీట్ గా అభివృద్ధి జరిగినది. అందులో నీ పాత్ర ఎక్కడ కూడా లేదు. డాక్టర్ రాజన్న గారు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉన్నారు గన్పూర్ కి. కొత్తగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీగా రెండు సార్లు ఉన్నారు. రెండు సార్లు ఉంటే మొత్తం ఎక్కడ కావాలన్నా అభివృద్ధి ఆల్రెడీ జరిగిపోయింది. మీ దొంగ మాటలు ఎవ్వరు నమ్మరు. మీకు కావాల్సింది కుర్చీ, మీకు కావాల్సింది పదవి, మీకు మీ బిడ్డ కావాల్సింది ఎంపీ టికెట్, మీకు కావాల్సింది మంత్రి పదవి. దీనికోసమనే మీరు పార్టీ మారింది తప్ప గన్పూర్ అభివృద్ధి కోసం అంటే మాత్రం ఈ గన్పూర్ కార్యకర్తలు ఎవరు కూడా నమ్మటానికి లేరు. నిన్న మొన్న మేము చాలా చూసిండ్రు, మహిళలందరూ కూడా ఏమంటారు కడియం శ్రీహరి గారిని ఎక్కడన్నా మా సోషల్ సమ్మక్క మొత్తం సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోతారు. ఏమన్నది ఏమన్నది నువ్వు ఈ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెడతావా, ఒకసారి మా సోషల్ రా, మా తన ఏంటో చూపిస్తావు, చీపురుతో కొడతా అన్నాడు. సిగ్గు లేదా నీకు? ఆ సిగ్గు లేదా నీకు? నలభై సంవత్సరాల రాజకీయ జీవితం, నిజాయితీ నీ బొంద అని చెప్తావు. ఏంటిది నిజాయితీ? నిజాయితీ ఎక్కడుందా నీకు? నిజాయితీ లేదు, ఏం లేదు, అంతా అధికార కాంక్ష, అధికార కాంక్ష తప్ప నిజాయితీ లేదు, ఏము లేదు. నిజాయితీ అంటే ఇక్కడ ఉన్న ఆరడుగుల బుల్లెట్ మా అన్న పల్లా రాజేశ్వరరెడ్డి. ఇక్కడ ఉండి ఆయన ఏం మాట్లాడిండు? పల్లా రాజేశ్వరరెడ్డి దొంగ అన్నాడు. పల్లా రాజేశ్వరరెడ్డికి ఇప్పుడు ఉన్న ఆయన ఉన్న కాలేజీలన్నీ రాజకీయంకి వచ్చినాక సంపాదించుకునే కాదు, నీకు తెలియదు, తెలుసుకో ఫస్ట్. ఆయన అన్ని కాలేజీలు పెట్టి, ఆరు కాలేజీలు పెట్టి అన్ని అయిపోయినాకనే రాజకీయంలోకి వచ్చింది. నీలాగా రాజకీయంలోకి వచ్చి ఆస్తులు సంపాదించడం కాదు, రాజకీయంలోకి వచ్చి కార్యకర్తలు నాయకులు కాపాడుకుంటూ ఖర్చు చేస్తాను. నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? కేసీఆర్ దగ్గర డబ్బులు తెచ్చుకుంటావు, కేటీఆర్ దగ్గర డబ్బులు తెచ్చుకుంటావు, నువ్వు ఉన్న టీడీపీ బ్యాచ్ ఎన్టీ రామారావు గారి దగ్గర డబ్బులు తెచ్చుకుంటావు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తెచ్చుకుంటావు, జిల్లాకు వచ్చి దాయకరావు గారి డబ్బులు తెచ్చుకుంటావు, లాస్ట్ కు పల్లా రాజేశ్వర కూడా డబ్బులు తెచ్చుకుంటావు. నువ్వేంటి? నువ్వు రాజకీయ బిచ్చగాడివి, రాజకీయ బిచ్చగాడివి. పల్లా రాజేశ్వర రెడ్డి గారి పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు. నువ్వు అసలు ఎక్కడ కూడా పేరు ఎత్తద్దు. ఈ ఫంక్షన్ హాల్ ఇది మాట్లాడుతుంటే బాధాకరమైన విషయం ఏంటంటే, పార్టీలు వేరైనా కూడా ఎన్నికల వరకే, ఎన్నికల వరకే మన పార్టీలు. వారు జ్యోతి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచింది. ఆ ఇక్కడ ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేసే పనులు నచ్చి తను కాంగ్రెస్ పార్టీ నుంచి మన బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. తనకి సంవత్సరం క్రితము భర్త చనిపోయింది. భర్త చనిపోతే ఇందాకనే తను చెప్పింది. అంటే ఇట్లాంటి వాళ్ళని ఎంతో మంది ఆదుకుంటారు. ఆయన ఆయన పేరు నువ్వు ఇంకొకసారి ఎక్కడ కూడా మళ్ళించొద్దు, ఎక్కడ కూడా పేరు తీయొద్దు, నీకు అర్హత లేదు. ఇదే కాకుండా మీరు ఇందాక చాలా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏదో హామీలని రకరకాలుగా చెప్తున్నారు. నేను ఇంకో రెండు ముక్కలు చెప్తాను. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? మహిళలందరూ కూడా, మా సోదరులు మా సోదరి వాళ్ళందరూ మహిళలందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. మీ అందరికీ రెండు వేల ఐదు వందలు బ్యాంకులో వేస్తా అన్నాడు. ఇప్పటికి ఎన్ని నెలలైంది? డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఏడో తారీఖే రేవంత్ రెడ్డి సీఎం అయింది. మనకి ఎన్ని పైసలు రావాలి? ఎన్ని పైసలు రావాలి? ఇప్పటికి ఇరవై ఐదు వందలు ఎన్ని పైసలు రావాలి? పదివేల రూపాయలని మనం బాగున్నాడు. తర్వాత ఇంకొక పెన్షన్ ఏం చెప్పిండు? నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పిండు. ఇవన్నీ ఏంటంటే తెలంగాణలో ఉన్న మహిళలందరూ కూడా చాలా అమాయకస్తులు, సెంటిమెంట్ అన్నట్టు నమ్ముతారు. పాపం ఏదో చెప్పిండు కదా, ఇంట్లో ముగ్గురు మహిళలు ఉంటే సరే ఏడు వేలు ఏడు వందలు వస్తాయి కదా, పాపం వాళ్ళు ఒక చిట్టి వేసుకుందాం అనుకున్నారట. ఓ అమ్మాయి అయితే ఏది అది జీతాలు ఇస్తా అన్నారు, రెండు వేల ఐదు వందలు లేదు. పది ఒకటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ కండువానే కప్పుకున్నారు. తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారితోనే ఉన్నారు, ఎక్కడ కూడా పోలేదు. మనం చేయాల్సిన పని ఏంటంటే ఒక మా జర్మతార్ వేరేనే కాకుండా నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు కడియం కావ్య అంటే మనకి ఎవరు తెలియదు. మన ఉద్యమ నేత డాక్టర్ సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే ఓటేయాలని మండలమే కాదు నియోజకవర్గం మొత్తం కూడా మా మహిళలందరూ కూడా, మా మహిళలు ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో మహిళా ఓట్లే ఎక్కువ ఉన్నాయి కనుక మీరు తలుచుకుంటే సుధీర్ అన్న మొత్తం తెలంగాణలోనే ఎంపీ సీట్లలో ముందంజలో ఉంటాడు. కనుక కడియం మనం కారు గుర్తుకు ఓటేసి సుధీర్ అన్నను తప్పకుండా గెలిపించుకుందాం. జై తెలంగాణ! కారు గుర్తుకే.